సంక్రాంతి పండుగ పురస్కరించుకుని స్థానిక రీజెన్సీ పాఠశాలలో సోమవారం సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా చిన్నారులు ఆయురారోగ్యాలతో వర్ధిల్లి వారికి కలిగే చీడపీడలు తొలగి క్షేమంగా ఆనందంగా గడపాలని వేద పండితుల ఆశీర్వచనంతో వారి తల్లిదండ్రుల సమక్షంలో భోగిపండ్ల మహోత్సవాన్ని చక్కగా నిర్వహించారు. రంగుల పుట్టిల్లు, తెలుగు లోగిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు అన్న చందంగా విద్యార్థులు చక్కటి సాంప్రదాయ దుస్తులను ధరించి బొమ్మల కొలువులతో రంగుల హరివిల్లులతో పాఠశాల ప్రాంగణాన్ని శోభాయమానంగా తీర్చిదిద్దారు. గాలిపటాల ఎగరవేత, గొబ్బెమ్మలు, కోలాటం, హరిదాసుల వేషధారణ మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో చిన్నారులు అలరించారు. భోగి సంక్రాంతి పండుగల సంస్కృతిని తెలియజేస్తూ పాఠశాల ఆవరణలో భోగి మంటలను వేసి ఉపాధ్యాయులు, విద్యార్థులు పాలు పొంగించి పొంగలిని తయారు చేశారు. సంక్రాంతి ముందస్తు సంబరాలను చిన్నారులు జరుపుకోవడంతో పాఠశాల ఆవరణ పండగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ టివిఎస్ఎస్వి ప్రసాదరావు గారు, ఇన్ఛార్జ్ సిహెచ్ వీరభద్రరావు గారు, ఇతర ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం రీజెన్సీ పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో అనేకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేటట్లుగా ఇక్కడ అనేక ఉత్సవాలు మేము నిర్వహిస్తూ వస్తున్నాం. దసరా, వినాయక చవితి, అలాగే దీపావళి, ప్రతి పండుగ మేము నిర్వహిస్తున్నాం. అలాగే దాంట్లో భాగంగానే ముందుగానే సంక్రాంతి మనకి పద్నాలుగవ తేదీ సంక్రాంతి భోగి ప్రారంభమవుతుంది.
పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో మనం జరుపుకునేటటువంటి పండగను ముందుగానే కొంచెం తీసుకొచ్చి మీ పిల్లలందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవోపేతంగా మేము నిర్వహించడానికి దాని వెనుక కృషి చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాను. తర్వాత అసలు ఎందుకు ఈ పండుగ మనం నిర్వహించాలి అనేది కనుక చూసినట్లయితే, మనం పాశ్చాత్య సంస్కృతిలో పడి సనాతన సాంప్రదాయాన్ని, భారతీయ సంస్కృతిని మనం మరిచిపోతున్నాం, ప్రక్కన పెడుతున్నాం. అందుచేత అసలు ఈ ఉత్సవం, ఈ పండుగ ఎందుకు జరుపుకుంటున్నాం? భోగి, దీనికి అనేక రకాల పేర్లు ఉన్నాయి. సంక్రాంతి అని, మకర సంక్రాంతి అని, భోగి అని, పెద్ద పండుగ అని పిలుస్తూ ఉంటారు. అనేక పేర్లు దీనికి ఉన్నాయి. అసలు దీని వెనుక ఉండేటటువంటి వైశిష్ట్యం ఏమిటి అని ఆలోచిస్తే, దీనికి చిన్నపిల్లలందరికీ కూడా అంటే మనకి సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారడాన్ని సంక్రమణము అంటారు. కర్కాటక రాశి నుంచి మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు, దాన్ని మకర సంక్రాంతి అంటారు. మనకి పద్నాలుగు భోగి అయితే పదిహేనవ తేదీన మకర సంక్రమణం, అంటే సూర్యుడు గమనాన్ని మార్చి వేరే దిశలోకి వెళ్ళడాన్ని సంక్రమణం అన్నారు. అలా మకర సంక్రాంతిగా పేరు పొందింది. ఎందుచేతనంటే ఇంతవరకు మనకి దక్షిణాయనంలో మనం ఉన్నాం. ఈ దక్షిణాయనం నుంచి మళ్ళీ మనం ఉత్తరాయణంలోకి అడుగు పెడతాం. ఆ ఉత్తరాయణ పుణ్యకాలము అంటారు దాన్ని. మీకు మహాభారతంలో భీష్ముడు తెలుసు. భీష్ముడు ఈ కురుక్షేత్ర సంగ్రామంలో బాణపు దెబ్బకు అతను గురి అయి అతను అంపశయ్య మీద ఉంటాడు. ఎప్పటి వరకు ఉంటాడు? దక్షిణాయనంలో అతను మరణించవలసింది. అతనికి ఒక వరం, ఎప్పుడు మరణాన్ని పొందాలి అంటే అప్పుడు మరణం అతన్ని స్వీకరిస్తుంది. అటువంటి వరాన్ని పొందాడు భీష్ముడు. అందుచేత అతను ఎందు ఏం చేశాడంటే ఉత్తరాయణం వచ్చేదాకా తన ప్రాణాన్ని నిలుపుకున్నాడు.